అరే ఏందిరా నువ్వు అసలు ఎట్లా కనబడతారా నీ కళ్ళకు? మేము మొత్తం అద్మానం చేస్తాను మమ్మల్ని అంటేనే కి ఎన్నడు మేము చికెన్ తినడం లెక్క కనబడతావా నీకు? ఏదో పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాంపా మమ్మీ, మామని చూడాలి అమ్మమ్మని చూడాలని తీసుకొస్తే ఆ గంత దూరం నుంచి నడిపించినావు, గా బండి వేసుకోనికి రాలేదారా నీకు? పూర్తిగా అధ్వానం చేస్తాను. ఎండల పోరగాళ్ళు ఎట్లా నడుచుకుంటా వచ్చారు పాపం, ఓ మంచి నీళ్ళు లేవు, తక్కువ దూరం ఉన్నదా మళ్ళా? ఆ చికెన్ తీసుకొచ్చావు గిట్లా ఏ పడుతుంది? ఏ ఎన్నడు కాని ముఖాలు లెక్క కనబడ్డావా నీ కళ్ళకు? తమ్ముడు ఉన్నాడు కదా అని నేను గొప్పగా చెప్పుకుంటానా, మీరు చేసేదేమో గీ కథలు. తిండి కాడ ఇజ్జత్ ఎవడుతున్నారు మొత్తం.
ఆగరాదు బుజ్జి, అరే తల్లిని తీసుకురా.